హే ట్రంప్, ఏం మాట్లాడుతున్నావు? నీకు అర్థమవుతుందా? హే అంటే నాకు అర్థం కాకుండానే వాగుతున్నాను అంటావా? భారత్ పాక్ యుద్ధం ఆపడానికి కారణం నువ్వే అని చెప్పుకుంటున్నావేంటి? హే అవును, మరి మీ రెండు దేశాల మధ్య యుద్ధం ఆపింది నేనే కదా. ఆల్రెడీ మేము Operation Sindoor తో పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను నుజ్జు నుజ్జు చేశాం. హే, అంతా అయిపోయిన తర్వాత మేము యుద్ధం ఆపాం. హే, నువ్వు క్రెడిట్ ఎందుకు వేసుకుంటున్నావు మిస్టర్ ట్రంప్? వాణిజ్యపరమైన ఒప్పందాలు మీ రెండు దేశాలకు నాకు ఉన్నాయి కాబట్టి నేను మా వాళ్ళను మీ దేశానికి పంపించాను. వాళ్ళు వచ్చిన మాట వాస్తవం, కానీ వ్యాపారం గురించి మాట్లాడుకున్నాం అంతే, యుద్ధం గురించి మాట్లాడింది లేదు. హే, మాట్లాడినా మాట్లాడకపోయినా మేం అగ్రదేశ అధ్యక్షులం కాబట్టి ప్రపంచ దేశాల్లో మా పేరు వినిపించాలని మేమలా చెప్పినాంలే మోడీ. నోటికొచ్చినట్లు చెప్తే ఊరుకునేది లేదు. హే ఏ ట్రంప్, నువ్వు ఏ ఎండకి ఆ గొడుగు పట్టే రకానివి. హే, అలా చేయకపోతే ప్రపంచ దేశాల్లో నాకంటూ ఒక వాల్యూ ఉండదు. నీ బాడీ వాల్యూ కోసం ఉగ్రవాద దేశమైన పాకిస్తాన్ని వెనకేసుకుని వస్తావా? అసలు నువ్వు మనిషివేనా? హే చూడు మోడీ, నేను ఏం చేసినా ఒక అర్థం ఉంటుంది. నాకు మీతో ఎంత అవసరమో పాకిస్తాన్తో కూడా అంతే అవసరం ఉంది. అదే పాకిస్తాన్ ఉగ్రవాదులు మీ ట్విన్ టవర్స్ ను పేల్చేస్తే మీ అమెరికా సైన్యం పాకిస్తాన్ వెళ్ళి ఆ ఉసామా బిన్ లాడెన్ ను చంపేశారు. హే, మా పైన దండయాత్ర చేస్తే మేము ఎలా ఊరుకుంటాం? అప్పుడు చంపాం, ఇప్పుడు వ్యాపార పరంగా మాకు అన్ని దేశాలతో అవసరం ఉంది. నీ బొంద ఉంది. హే, రెండు నాలుకల సిద్ధాంతాన్ని గోడ మీద పిల్లి వైఖరిని చూపిస్తే అది మీ దేశ ప్రతిష్టకు అంత మంచిది కాదు. హే, నాన్సెన్స్. ఈ పరువు ప్రతిష్టలను మేము ఎప్పుడో గాలికి వదిలేశాం. నువ్వు చెయ్యాల్సిన పని ఏంటి అసలు? పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల్ని భారత్ కప్పగించాలని చెప్పాలి. హే, అది మా దేశానికి సంబంధించి అయితే మేము అలాగే చేసేవాళ్ళం. మీ దేశానికి సంబంధించి కాబట్టి మాకు అది పెద్ద అవసరం లేదు. యుద్ధం ఆపకపోతే వాణిజ్యపరమైన సరఫరాలు ఒప్పందాలు నిలిపేస్తామని అన్నావు. దానికి భయపడి మేము యుద్ధం ఆపేశానని చెప్తున్నావు ఏంటి? హే, అవును, నాకు నచ్చినట్లు నేను చెప్తాను. అసలు నువ్వు మనిషివా ప్రకాష్ రాజువా? హే ప్రకాష్ రాజా వాడేవుడు ఉన్నాడులే మాకు నసబేరంగాడు. అయినా నీవు నీ పద్ధతి మార్చుకో హే. నీకు అమెరికాకి మేము ఇచ్చే రెస్పెక్ట్ని కాపాడుకో హే. మీ బేడీ రెస్పెక్ట్ నాకు అవసరం లేదు. మాకు కావాల్సింది వ్యాపారం. మాకు అవసరం ఉంటే మేమే మీ కాళ్ళు పట్టుకుంటాం. సిగ్గు శరం చీవు నెత్రు లేవా హే మీకు? అవన్నీ ఉంటే నేను ట్రంప్ని ఎందుకు అవుతాను, బోరింగ్ పంపును అవుతాను. ఇదిగో ట్రంప్, మా భారతదేశం సంగతి నీకు పూర్తిగా తెలియదు హే. మేము మంచికే మంచిగా ఉంటాం హే. తేడా వస్తే ఎలాంటి దేశాన్నైనా తాట తీస్తాం హే. నీ ఎచ్చుకోరు మాటలు తగ్గించి హుందాగా ప్రవర్తించు హే. Be careful Trump.